Audio Jungle. Audio Jungle.
Hi friends, ఈనాటి ముఖ్యాంశాలు. ఢిల్లీలో జరిగే ఎన్నికల్లో మెజార్టీ ఎగ్జిక్యూటివ్ పోల్స్ అన్ని ఢిల్లీ పీఠాన్ని బీజేపీ పట్టం కడుతుందని అంచనా వేస్తున్నాయి. కార్యకర్తలతో సమావేశమైన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పలు ఆసక్తికరమైన విషయాలను వెల్లడించారు. వచ్చేది మన ప్రభుత్వమే, మరొక ముప్పై సంవత్సరాలు ఏకధాటిగా వైకాపా ప్రభుత్వమే పరిపాలిస్తుంది. కార్యకర్తలు ఎవరూ భయపడిన అవసరం లేదని భరోసా ఇచ్చారు. శ్రీశైలంలో బ్రహ్మోత్సవాల ఏర్పాటుకు అప్రస్తుతి చోటు చేసుకుంది. బ్రహ్మోత్సవ సందర్భంగా విద్యుత్ తీగల ఏర్పాటుకు సంబంధించిన పనులను నిర్వహిస్తున్న సిబ్బందిలో ఒకరు ప్రమాదవశాత్తు విద్యుత్ షాక్కు గురయ్యారు. గద్వాల జిల్లా రామాపురానికి చెందిన కృష్ణ విద్యుత్ తీగలు మార్చే సమయంలో ఈ ప్రమాదం జరిగింది. అయితే సహచర సిబ్బంది కొన ఊపిరితో ఉన్న కృష్ణను ఆసుపత్రికి హుటాహుటిన తీసుకువెళ్లారు. విశాఖపట్నం బీచ్ రోడ్లో సిఆర్జెడ్కు విరుద్ధంగా అక్రమ కట్టడాలపై హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. విశాఖ ఆర్కే బీచ్ నుండి భీమిలి వరకు జరిగిన కబ్జాలను, అక్రమ కట్టడాలపై తక్షణమే నివేదికను అందజేసేందుకు ఉన్నతాధికారులు కమిటీని హైకోర్టు నియమించింది. వివేకానందరెడ్డి హత్య కేసు సంచలన పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో వివేక మాజీ డ్రైవర్ దస్తగిరి అప్రూవ్గా మారిన విషయం అందరికీ తెలిసిందే. అయితే దస్తగిరి ఫిర్యాదు మేరకు తాజాగా నలుగురిపై కేసు నమోదైంది. వివేకానంద హత్య కేసు విచారణ సమయంలో పులివెందుల గత D S P Nagaraju, C I Eswararao, Kadapa central jail superintendent Prakash తీరును నాకు ఇబ్బంది పెట్టాయని దస్తగిరి చెప్పగా, ఈ మేరకు ఇదే కేసులో నిందితుడిగా ఉన్న దేవిరెడ్డి శంకర కుమారుడు చైతన్యరెడ్డిపై కూడా కేసును నమోదు చేశారు. శ్రీకాకుళం జిల్లా వజ్రపుకొత్తూరు మండలం సివిల్ సప్లై డిప్యూటీ తహసీల్దార్ గారు మురళీకృష్ణ గారు పలు రేషన్ షాపులను తనిఖీలు చేపట్టారు. సరుకులు హెచ్చుతగ్గు విషయంలో డీలర్ దగ్గర రికార్డులను తనిఖీ చేశారు. ఎన్నికల ప్రచారంలో ఉన్న సీఎం చంద్రబాబు తనదైన శైలితో వైకాపాపై విరుచుకుపడ్డారు. ఒక ఐదేళ్లు ప్రజలు ఛాన్స్ ఇస్తే ముప్పై ఏళ్లు వెనక్కి తీసుకువెళ్లారు. తెలుగు రాష్ట్రాల విభజనతో ఏపీకి నష్టం జరగలేదు, కేవలం వైసీపీ పాలనతో విధ్వంసం విధ్వంసం జరిగిందని అన్నారు. సంపదను సృష్టించాలనే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం ఉంటే సంపదను దోచుకోవాలనే ఏకైక లక్ష్యంతో వైసీపీ పాలన సాగుతుందని అన్నారు. ఈ టూర్లో బిజీ బిజీగా ఉన్నారు మంత్రి లోకేష్. కేంద్ర బడ్జెట్ అయిపోవడంతో నిధులు ప్రాజెక్టులు రాబట్టేందుకు తీవ్ర ఫోకస్ చేస్తుంది కూటమి ప్రభుత్వం. ఈ క్రమంలో మంత్రి నారా లోకేష్ ఢిల్లీ పర్యటనను శ్రీకారం చుట్టారు. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్తో భేటీ అయి పలు అంశాలపై చర్చించారు. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుపై టీడీపీ కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వైసీపీ హయాంలో టీటీడీ ఛానల్కు సింగర్ మాంగ్లీ మంగ్లీ సలహాదారునిగా వ్యవహరించింది. ఎన్నికల ప్రచారంలో వైసీపీ తరపున ఆమె పాటలు పాడిన పాటలు ఓటర్లను విపరీతంగా ఆకట్టుకున్నాయి. అదే సమయంలో టీడీపీకి పాటలు పాడమని కొందరు నాయకులు రిక్వెస్ట్ కోరినా ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీకి పాడేదే లేదని తెగేసి చెప్పేసిందంట. అలాంటి మంగ్లీకు కేంద్ర మంత్రి ప్రక్కన పెట్టుకొని వీఐపీ దర్శనం అరసవల్లిలో ఎలా కల్పించారని ఆరోపిస్తున్నారు. అమెరికాలో అక్రమ వలసదారులపై ఉక్కుపాదం మోపుతుంది ట్రంప్ సర్కార్. చరిత్రలోనే తొలిసారి మిలిటరీ విమానంలో వారు వారు దేశాలకు తరలించింది అమెరికా. అలాగే అమెరికా నుంచి భారతీయులకు రెండు వందల ఐదు మందికి అమృతసర్లో విమానంలో విమానం దింపేలా చూసింది అమెరికా. ఫ్రెండ్స్, మరిన్ని వార్తా విశేషాల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ
Dhananjay Neti Prapancham. Please subscribe my channel.